అన్న, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అంశం ఎందుకు వచ్చిందంటే తెర మీదకి, నా పేరు నవీన్ పట్నాయక్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. మేము గత పదిహేను రోజుల క్రితం ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారిని కలవడం జరిగింది. సార్, మాకు ఎలాగో మీరు న్యాయం చేయలేకపోయారు, అధికారం రాగానే ఖచ్చితంగా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పేసి మీరు అన్నారు. మీరు ఇచ్చిన మాట తప్పిపోయారు. మీరంటే సార్ ఒక్కడే కాదు, యావత్ మొత్తం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సార్ గారితో సహా. సో మేము ఇక వీళ్ళ మీద మాకు నమ్మకం లేని చెప్పేసి హైకోర్టులో కేసు కొట్టినా కూడా హైకోర్టులో కేసు అసలు బలంగా కొట్టేయాలి అన్న, వీళ్ళు చాలా లేట్గా వచ్చారని చెప్పేసి ఏదో సిల్లి సిల్లి రీజన్ కొట్టడం జరిగింది. అయినా కూడా మేము ధైర్యాన్ని కోల్పోకుండా సుప్రీంకోర్టులో పోవడం జరిగింది. ఆ కేసు ప్రాసెస్లో ఉంది. అయితే మళ్ళీ తెర మీదకి ఎందుకు వచ్చింది జియో నెంబర్ ఫార్టీ విషయం అంశం అంటే, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు మొన్న క్లియర్గా చెప్పడం జరిగింది, రాబోయే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో కూడా ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని మళ్ళీ ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఒక్కటేసారి మాకు గుండెలు పలిగిపోయేటువంటి వార్త అది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఈ యొక్క జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది పెద్ద ఉరితాడని చెప్పేసి గత రెండు సంవత్సరాల నుంచి మేము మొత్తుకుంటూనే ఉన్నామన్న. అయినా కూడా ఏ మాత్రం వీళ్ళకి చలనం లేకుండా, మా మీద ఎలాంటి వాళ్ళ కనికరం లేకుండా మళ్ళీ మళ్ళీ పెడతామంటే ఈ ఉద్యోగాలు మరి ఎవరికి ఇవ్వడని చెప్పేసి, అంటే ఎవరికి ఇవ్వడం కోసం మళ్ళీ మళ్ళీ పెడుతున్నారని చెప్పేసి మాకు ఇక్కడ అనుమానం వ్యక్తం వ్యక్తం అవుతున్నాయి. మరి గ్రూప్ వన్ ఉద్యోగాలు అమ్ముకున్నట్టుగా ఈ ఉద్యోగాలన్నీ కూడా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ పేరిట అమ్ముకుంటారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం.